Welcome to Tirupati Sri Pragna D S C. ఈరోజు మనం S G T Baahubali mentorship batch update ఒకసారి చూద్దాము. ఇందులో అప్డేటెడ్ పీడిఎఫ్ నోట్స్లు, డైలీ టెస్ట్లు, అలాగే అప్డేటెడ్ రెండు వేల ఇరవై ఆరు సంబంధించి వీడియో క్లాసులు కూడా అప్లోడ్ చేస్తున్నాము. ఇది వన్ ట్వంటీ డేస్ ప్లాన్. దీనికి సంబంధించిన సిలబస్ షీట్ ఇదివరకే మనం రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉండడం వలన పదే పదే మీరు రివిజన్ చేసుకోవచ్చు. ఇప్పుడు కంటెంట్ ఒకసారి మనం గమనించినట్లయితే ఇప్పటి వరకు మనము ఫస్ట్ వీక్ షెడ్యూల్ అనేది మనం కంప్లీట్ చేసుకున్నాం. దానికి సంబంధించిన గ్రాండ్ టెస్ట్ కూడా ఇక్కడ అప్లోడ్ చేసాం. ఇది నూట యాభై మార్కులకు ఉంటుంది. ఇక్కడ చూడండి, day one two three four five six ఇలా మీరు ప్రతి డైలీ టెస్ట్కి మీరు కనీసం రెండు సార్లు మూడు సార్లు చదివి ఉంటారు. సో అప్పటికే మీరు మూడు రివిజన్లు అయ్యింది. అలాగే ఈ గ్రాండ్ టెస్ట్కి మళ్ళీ మీరు ఇవన్నీ కూడా ఒకసారి చదివి ఉంటారు. సో మీకు తెలియకనే ఇక్కడే మీకు నాలుగు సార్లు ఐదు సార్లు రివిజన్ చేయడం అనేది జరిగింది. సో మీకు తెలియకనే ఈ ప్రాసెస్ అనేది ఇలాగే కంటిన్యూ అవుతూనే ఉంటుంది. దీనికి సంబంధించిన గ్రాండ్ టెస్ట్ కూడా ఇంకా రాసేయండి. ఎవరైనా కూడా ఇంకా రాయకుండా ఉంటే అప్పుడే మీకు మీరు ఎంతవరకు రివిజన్ చేశారన్నది మీకు తెలుస్తుంది. ఇదే దారిలోనే సెకండ్ వీక్ షెడ్యూల్, కొత్త షెడ్యూల్, కొత్త వీక్, కొత్త వీక్, కొత్త షెడ్యూల్ మిమ్మల్ని ఎక్కడా కూడా అలా ఇలా వ్యసనాల పట్ల పోనీయకుండా మిమ్మల్ని మీ దగ్గరనే, మీ మనసుని, మీ ఆలోచనని మీ దగ్గరనే కూర్చోబెట్టేటువంటి ప్లానే ఈ ఎస్జిటి బాహుబలి మెంటార్షిప్ ప్లాన్. దీంట్లో మనం ఈనాటి షెడ్యూల్ ఒకసారి చూసినట్లయితే ఎస్జిటి సంబంధించి పెరుగుదల వికాసం, మనోవిజ్ఞాన శాస్త్ర పరిచయం, అర్థం, పెరుగుదల వికాసం, పరిపక్వతల భావన, అలాగే మరియు స్వభావం, పెరుగుదల వికాసం మధ్య గల తేడాలు, అలాగే వికాస నియమాలు, వాటి అనుప్రయుక్తము, వికాసాన్ని ప్రభావితం చేయు వివిధ కారకాలు, దాంట్లో జైవిక, మనోవైజ్ఞానిక, సాంఘిక, ఉద్వేగ, దీనికి సంబంధించి మీరు చదువుకుంటారు. ఇక్కడ ఈ పీడిఎఫ్ కూడా ఉంది. ఈ పీడిఎఫ్ మనకు మెటీరియల్ రూపంలో కూడా ఉంది. కావాల్సిన వారి నంబర్కి కాల్ చేయండి, మీకు పోస్ట్ ద్వారా పంపిస్తాము. అలాగే సైకాలజీ మాత్రమే కాకుండా ఎస్జిటికి సంబంధించి తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం మెటీరియల్ కూడా అందుబాటులో ఉంది. కావాల్సిన వారు కాల్ చేయండి, మీకు పోస్ట్ ద్వారా పంపిస్తాము. అలాగే పదే పదే చెప్తున్నాం, మీ ఆలోచనలు, మీ వ్యసనాలను అన్నింటినీ పక్కన పెట్టేసి మిమ్మల్ని చదవడం వైపు మాత్రమే ఈ బాహుబలి ఎస్జిటి మెంటార్షిప్ అనేది చేస్తుంది. మీకు తెలియకనే ఇది మిమ్మల్ని ఒక దారిలోకి తీసుకొచ్చేస్తుంది, ఒక కంట్రోల్లోకి, ఒక క్రమశిక్షణలోకి. ఇప్పటికే మీరు వచ్చేసి ఉండాలి. ఒక వారం ఫాలో అయ్యారు కాబట్టి. సో ఇది రెండవ వారము. ఎలా ఈ రెండవ వారంలో మీరు కంటిన్యూ అవుతారో ఒకసారి ఆలోచించండి, చదవండి, చదువుతూనే ఉండండి, పరీక్షలు రాయండి. Thank you for watching.